హిందూ ధర్మంలో పుట్టినప్పటినుంచి చనిపోయే వరకు పదహారు సంస్కారాలు నిర్వహిస్తారు. వీటిలో అంతిమ సంస్కారమే దహన సంస్కారం. దీనిని ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే అతని కుటుంబ సభ్యులు నిర్వహిస్తారు. ఈ సంస్కారంలో చాలా ఆచారాలను పాటిస్తారు. ఆత్మశాంతికి దహన సంస్కారాలు తప్పనిసరిగా చేయాలి. ఈ నియమాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మీలో చాలామందికి వీటి గురించి సరిగ్గా తెలియకపోవచ్చు, లేదా కొంతవరకే తెలిసి ఉంటుంది. గరుడ పురాణంలో చెప్పిన ఈ విషయాలు కేవలం నమ్మకాలు మాత్రమే కాదు, వీటికి ఆధారాలు మన గ్రంథాలలో మరియు విజ్ఞానంలో కూడా దొరుకుతాయి. ఇప్పటి జనరేషన్ ఈ ఆచారాల గురించి తెలుసుకోవాలని అనుకోరు. ఎవరైతే తెలుసుకోవాలని భావిస్తారో వాళ్ళకి సరైన సమాచారం దొరకదు. ఈ కారణం చేతనే మీకు ఈ వీడియోలో అంతిమ సంస్కారాలతో ముడిపడి ఉన్న కొన్ని నియమాలు మరియు నమ్మకాల గురించి చెప్తాను. వాటిని ఆధ్యాత్మిక మరియు సైంటిఫిక్ ఆధారంతో సహా నిరూపిస్తాను. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత శ్మశానానికి తీసుకెళ్లేటప్పుడు కుండలో ఏం తీసుకెళ్తారు? దానికి చనిపోయిన వ్యక్తి యొక్క పెళ్లికున్న సంబంధం ఏమిటి? చనిపోయిన వారి శరీరాన్ని కాల్చేటప్పుడు ఎందుకని కుండలో నీళ్లు వేసి పగలగొడతారు? శవాన్ని కాలుస్తున్నప్పుడు కర్రతో ఎందుకు కొడతారు? చనిపోయిన వ్యక్తి శరీరంపైన నాణేలను ఎందుకు వేస్తారు? శవయాత్రను చూసిన తర్వాత మీరు చేసిన పాపకర్మలు ఎలా తక్కువవుతాయి? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు మనలో చాలామంది పూర్వీకులు పాటించే నమ్మకాలను మూఢనమ్మకాలుగా భావిస్తారు. సైంటిస్టులు వాటిని వాస్తవంగా భావించరు. ఒక పల్చటి తాడుతో కట్టిన కుండ మరియు దానిలో వస్తున్న పొగ మీరు చాలామంది హిందూ అంతిమ యాత్రల ముందు చూసే ఉంటారు. ఈ కుండ శవం యొక్క కుటుంబీకులు ఎవరైనా పట్టుకుని అందరికంటే ముందు నడుస్తారు. శ్మశాన వాటికకు చేరుకున్న తర్వాత ఈ కుండని గడ్డిపైన ఉంచి కాలుస్తారు. ఆ తర్వాత దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఇంటి నుండి తెచ్చిన ఈ అగ్నితోనే శవాన్ని తగులబెడతారు. చనిపోయిన ఇంటి నుంచి తెచ్చిన మంటతోనే దహన సంస్కారాలు నిర్వహించడం వెనుక ఒక అతిపెద్ద కారణం ఉంది. పెళ్లికొడుకు పెళ్లికూతురు ఏ విధంగా అయితే అగ్నిసాక్షిగా వైవాహిక జీవితంలోకి అడుగు పెడతారో అగ్నిని మంత్రాలు చదివి ఇంట్లో స్థాపిస్తారు. ఈ అగ్నిహోమం చేసేటప్పుడు, యజ్ఞాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు కూడా ఉంటుంది. చనిపోయిన తర్వాత కూడా ఈ అగ్నితోనే దహన సంస్కారాలు కూడా నిర్వహిస్తారు. ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఈ నమ్మకం వల్ల ఈరోజు కూడా ఇంట్లో ఒక పిడకను కాల్చి దానిని కుండలో వేసి శ్మశాన వాటికకు తీసుకువెళ్తారు. ఆ తర్వాత ఈ నిప్పుతోనే చనిపోయిన వారి దహన సంస్కారాలు నిర్వహిస్తారు. దహన సంస్కారాలు చేసే ముందు కుండలో నీటిని పెట్టి దాన్ని పగలగొడతారు.
ఫ్రెండ్స్, అంతిమ సంస్కారం నిర్వహించే సమయంలో శవాన్ని చితిలో పెట్టిన తర్వాత మృతుడు కొడుకుగాని లేదా ఎవరైనా కుటుంబ సభ్యులు గాని లేదా ఇంకా ఎవరైనా తెలిసినవారు కాని కుండని భుజంపైన పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత ఈ కుండకు రంధ్రం చేస్తారు. అందులో నుంచి నీళ్లు పడుతూ ఉంటాయి. ఈ కార్యం పూర్తయిన తర్వాత కుండను కింద పడేసి విరగగొడతారు. ఆ తర్వాతే చనిపోయిన వారికి దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వెనుక ఉన్న ధార్మిక మరియు విజ్ఞాన కారణమేంటో చెప్తాను, వినండి. ఫ్రెండ్స్, శాస్త్రాల ప్రకారం ప్రతి వస్తువుకి కొంత సమయం ఉంటుంది. ప్రాణం ఉన్న వస్తువు నుంచి ప్రాణం లేని వస్తువు వరకు అన్నీ ఏదో ఒకరోజు అంతమైపోతాయి. హిందూ ధర్మం ప్రకారం మనుషుల జీవితం కూడా ఈ రంధ్రం ఉన్న కుండలాంటిదే. దీని నుంచి నీళ్లు పడుతూ ఉంటాయి. ఇలా కింద పడుతూ ఆ కుండలో ఉన్న నీళ్లు కొంత సమయంలో ఖాళీ అవుతాయి. అదేవిధంగా ఒక వ్యక్తి యొక్క ప్రాణం కూడా ఏదో ఒక సమయాన అంతమైపోతుంది. ఎప్పుడైతే ప్రాణం పోతుందో అప్పుడు ప్రాణం లేని శవం భూమిపైన పడుతుంది. దీనిని సూచించడానికి ఆ కుండను కింద పడేస్తారు. ఈ విధంగా చేయడం వలన చనిపోయిన వారికి తన కుటుంబ సభ్యులపైన ఉన్న మోహం తీరిపోతుంది. మీరు కేవలం ఇది మూఢనమ్మకం అనుకుంటే అది తప్పు. ఎందుకంటే దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ప్రాచీన కాలంలో శ్మశాన వాటికలు ఉండేవి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో శవానికి పొలాలలో దహన సంస్కారాలు నిర్వహించేవారు. కుండను పట్టుకుని శవం చుట్టూ తిరగడం వెనుక సైంటిఫిక్ రీజన్ ఏమిటంటే, ఎప్పుడైతే శవాన్ని కాలుస్తారో అప్పుడు మంట కేవలం ఆ శవం చుట్టూ మాత్రమే ఉంటుంది. ఈ కారణం చేతనే దహన సంస్కారం నిర్వహించేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న భూమిని నీళ్లతో తడిపి అది కాలకుండా చేస్తారు. అంతిమ సంస్కారంతో ముడిపడి ఉన్న ఒక నియమం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎప్పుడైతే మృతుడి శరీరం చితిపైన కాలుతూ ఉంటుందో అప్పుడు ఆ శరీరాన్ని కర్రతో గట్టిగా కొడతారు. ఈ పనిని కపాలక్రియ అంటారు. ఈ పని ఎంత విచిత్రంగా ఉంటుందో అంతే గొప్పది కూడా. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక మరియు సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలుసుకుందాం పదండి. గరుడ పురాణం ప్రకారం శవాన్ని కాలుస్తున్నప్పుడు దాని యొక్క చేతులు కాని కాళ్లు కాని కాలకుండా ఉంటే దానిని అశుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం దహన సంస్కారాలు చేసే విధానం చనిపోయిన వ్యక్తి యొక్క తదుపరి జన్మపై ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేతనే నెయ్యి మరియు కర్పూరం సాయంతో శవాన్ని పూర్తిగా కాల్చేస్తారు. చాలాసార్లు పూర్తి శరీరం కాలిపోయిన తర్వాత కూడా తల కాలకుండా ఉంటుంది. ఈ కారణం చేతనే కర్ర తీసుకుని ఆ తలను పగలగొడతారు. దీనివలన ఆ శరీరం పూర్తిగా కాలిపోతుంది. కర్రతో సరిగ్గా నుదుటిపైన కొడతారు. ఎక్కడైతే బ్రహ్మముడి ఉంటుందో సరిగ్గా అక్కడే కొడతారు. హిందూ ధర్మం ప్రకారం ఏ వ్యక్తి యొక్క బ్రహ్మరంధ్రమైతే పగలగొట్టబడుతుందో ఆ వ్యక్తికి స్వర్గం దొరుకుతుందని భావిస్తారు.
కొన్ని కొన్నిసార్లు శవం యొక్క తల పూర్తిగా కాలకపోతే తాంత్రికులు వాళ్లతో పాటు ఆ తలను తీసుకువెళ్లి తాంత్రిక కార్యాలయంలో ఆ తలను ఉపయోగిస్తారు. ఇలాంటి సమయంలో చనిపోయిన వ్యక్తి ఆత్మకు చాలా కష్టాలు వస్తాయి. దీంతో పాటు అతని కుటుంబ సభ్యులకు కూడా చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, అసలు దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తలలో బలమైన ఎముకలుంటాయి. దీనివలన అది కాలడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అది పూర్తిగా కాలదు. అప్పుడప్పుడు కొన్ని అడవి జంతువులు ఆ మిగిలిన తలభాగాన్ని తమతో పాటు తీసుకువెళ్లి తింటాయి. ఆ తర్వాత వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తాయి. దీనివల్ల పర్యావరణ కాలుష్యం జరుగుతుంది. ఈ కారణం చేతనే తల పూర్తిగా కాలడం కోసం కర్రతో నుదుటిపైన కొడతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు చనిపోయిన శవం పైన మకనాలు మరియు నాణాలు ఎందుకు వేస్తారో తెలుసుకుందాం పదండి. మకనాలు వేయడం వెనుక ఉన్న కారణం, మకనాలు ఈ సమాజానికి తమ అహంకారం వీడాలని సూచించే ఒక సాంకేతిక సూచన. ఏ విధంగా అయితే మకనాలు విచ్చుకొని ఉంటాయో ఆ తర్వాత దాన్ని కాల్చితే అది దాని అందాన్ని కోల్పోతుంది. అదేవిధంగా మనిషి బతికున్నప్పుడు చాలా వస్తువుల కోసం తప్పించిపోతాడు. కానీ చనిపోయిన తర్వాత అతను ఒక శవంగా మిగిలిపోతాడు. దీని ద్వారా జీవితంలో ఎప్పుడూ అహంకారంగా ఉండకూడదని సందేశం లభిస్తుంది. నాణాలను వేయడం వెనుక కారణం ఏమిటంటే, అతను జీవితాంతం ఏ డబ్బు కోసమైతే తప్పించిపోతాడో తన చుట్టుపక్కల కొన్ని వందల నాణాలున్నా వాటిని ఎత్తుకోలేకపోతాడు. హిందూ ధర్మం ప్రకారం ఎవరైనా చనిపోతే అతని ఆత్మ పరమాత్మలో లీనమైపోతుంది. ఈ కారణం చేతనే శవయాత్రను చూడడం శుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఎవరిదైనా అంతిమయాత్రను చూస్తే వారికి పుణ్యం లభిస్తుంది. శవయాత్రను చూడడం వలన మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తారు. దీంతో పాటు మీరు ఏదైనా పని చేయడానికి వెళ్ళినప్పుడు శవయాత్ర కనబడితే మీ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. దుఃఖాలు నశిస్తాయి, సుఖాలు ప్రాప్తిస్తాయి. చనిపోయిన వారి ఆత్మ తన శవంతో శ్మశాన వాటికకు వెళ్తుంది. ఆ సమయంలో ఎవరైతే ఆ శవానికి నమస్కరిస్తారో వాళ్ళని ఆ ఆత్మ దీవిస్తుంది. దీనివలన ఆ వ్యక్తులకు పుణ్యం లభిస్తుంది. శవయాత్ర యొక్క గొప్పతనం గురించి గరుడ పురాణంలో కూడా చెప్పబడింది. ఎవరైతే శవాన్ని తమ భుజాలపై కాసేపు మోస్తారో వాళ్లకి ఒక యజ్ఞం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.